ఈరోజు వంశీ గ్యాస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో H P C L Armoor distributor H P gas ఆధ్వర్యంలో ఈరోజు ఘర్ ఘర్ తిరంగా దాంట్లో భాగంగా హెచ్పి గ్యాస్ గోదాంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. జెండా మరి వందనం చేస్తూ ప్రతి ఒక్కరూ, మా డెలివరీ బాయ్స్ కూడా ప్రతి ఇంటింటికి ఈరోజు తిరంగా జెండాను పంచే కార్యక్రమం చేపడుతున్నాం. దీనికి మా కంపెనీ అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు విజయవంతంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి మరి అభివృద్ధిలో దూసుకుపోవాల్సిందిగా, ప్రపంచంలో భారతదేశం ఆదర్శంగా ఉండాలని, ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఈ దేశము ముందంజలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా మరి శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. జై. హెచ్.